ఈరోజు 17-08-2025 న హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు డాక్టర్ శ్రీ GRSS శర్మ గారు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. రాజమండ్రి సాధు స్త్రీల మఠం హోమియో వాలంటీర్లు ఈరోజు భోజనంలో ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే QR స్కానర్కు కూడా పంపవచ్చు.
ఈరోజు జగద్గురుపీఠం నందు టిఫిన్లు ఎవరైనా ఈ టిఫిన్లకు కానీ భోజనానికి కానీ ఆర్థిక సహాయం చేసేవారు ఇక్కడ జగద్గురుపీఠం గణపతి అయిన శ్రీ నూకల సూర్యనారాయణ శర్మ గారిని సంప్రదించవచ్చు. వారికి మీ యొక్క ఆర్థిక సహాయం ఇవ్వచ్చు. ట్రస్ట్కి మీ ఇళ్ళల్లో పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజుల సందర్భంగా కానీ, తల్లిదండ్రుల పేరు మీద కానీ ఆర్థిక సహాయం అందించవచ్చు. ఈ విధంగా మీరు ఇవ్వడం వల్ల ఈ చుట్టుపక్కల నుంచి, గ్రామాల నుంచి వస్తున్న హోమియోపతి మందులకు వస్తున్న వారికి మీరు సహాయం అందించిన వారు అవుతారు. ఈ వీడియో డిస్క్రిప్షన్ అందించిన నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవచ్చు.
లోపల రమ్మను.
మీరు ఇచ్చే విరాళాలు ఎంతమందికి ఉపయోగపడతాయి.
అండి అమ్మగారు తీసారా? మరే మళ్ళీ అయిపోతాయి.